నల్గొండ జిల్లా మిర్యాలగూడ కేఎల్ఎన్ మహిళా జూనియర్ కాలేజీలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. మహిళా టీచింగ్, నాన్ టీచింగ్ స్టాఫ్ ను ఘనంగా సన్మానించి విద్యార్థినీలకు పండ్లు పంపిణీ చేశారు. లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు ఎనగండ్ల లింగయ్య, కోశాధికారి బిఎం నాయుడుల ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో senior lion leaders doctor Jadi Raju, Mukkapati Venkateswararao, రాష్ట్ర రైస్ మిల్లర్స్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు లైన్ కర్ణాటి రమేష్, అనంతరెడ్డి తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొని అంతర్జాతీయ మహిళా దినోత్సవ ప్రత్యేకతను కొనియాడారు. తమ శక్తి సామర్థ్యాలతో అన్ని రంగాలలో అద్భుతమైన ప్రగతిని సాధిస్తున్న మహిళా లెజెండ్స్ ను విద్యార్థినీలు ఆదర్శంగా తీసుకుని తాము కూడా ఒక స్పష్టమైన లక్ష్యాలు ఎంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Lions Club Bhaskara president Karra Ramareddy, secretary Bikkumalla Anand Kumar, Lions Club of Taruna Miryalaguda president Kyama Venkateswarlu, secretary Sama Srinivas, Vanitha club secretary Uppala Sevitham, Mittapalli Vijayabhaskar Rao, KLN college management Bikkumalla Kiran Kumar, Hanumanthareddy తదితరులు పాల్గొన్నారు.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా, మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా. అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంట బయట, అలుపని రవ్వంతా అననే అనవంట, వెలుగులు పూస్తావు వెళ్ళేదారంతా.
మనకు ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా దేశం మొత్తం కూడా ఈరోజు చాలా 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 పెద్ద ఎత్తున ప్రపంచంలో ఉన్న మహిళలందరూ కూడా ఈ పండుగని ఘనంగా జరుపుకుంటున్నారు. మనకు సరోజిని నాయుడు పుట్టినరోజు నాడు ఒకే ఒక ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి మన భారత రాజ్యాంగం పైన సంతకం చేసినటువంటి సరోజిని నాయుడు గారి యొక్క పుట్టిన తేదీని భారతదేశ మహిళా దినోత్సవంగా జరుపుకుంటుంది. అది 13వ ఫిబ్రవరి మొన్ననే జరిగిపోయింది. సో మహిళల యొక్క సాధికారత కోసము మనము ఎప్పుడైతే గాంధీ మహాత్ముడు ఒకే ఒక మాట అన్నాడు, భారతదేశం లోపల ఎప్పుడైతే అర్ధరాత్రి 12 గంటలకు ఒక మహిళ నాకు ఎలాంటి ఇబ్బంది లేడు, ఏ పోకిరి విధవ నన్ను ఏమనడు, ఏ రాజకీయ నాయకుడు నన్ను ఏమనడు, ఏ పోలీసు కూడా నన్ను పట్టుకోడు అని ఈ భారతదేశంలో అర్ధరాత్రి 12 గంటలకు మహిళ నడిచిన రోజు నాడు ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిందని అన్నారు. మరి నడుస్తుందో నడవలేదో ఇక్కడున్న మహిళా లోకానికి అంత తెలవాల్సి ఉన్నది. ఇంకొక విషయము, భారతదేశానికే కాదు ఈ ప్రపంచానికి మహిళలందరికీ కూడా హక్కులు ఇచ్చినవాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఎందుకు హక్కులు ఇచ్చినవాడు అంటున్నామంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీద ఇవాళ ఆయన పుట్టినరోజు నాడు ఆయన పుట్టినరోజు అయినటువంటి ఫిబ్రవరి 14 రోజు నాడు ఈ యూనివర్సల్ మొత్తంలో జ్ఞాన దినోత్సవంగా జరుపుకుంటారు. అందుకే మనకు స్వాతంత్రం వచ్చినప్పుడు మహిళా హక్కుల కోసమే కాకుండా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తన ఉద్యోగానికి న్యాయశాఖ మంత్రికి రాజీనామా ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు తెలుసా? ఎందుకు ఇచ్చాడంటే నీ సంసారం వద్దురా, నీకు నేను వేరు పడతాను అని 1900 స్వాతంత్రానికి పూర్వము 1960.
చేసేది ఉంటుంది. మీరు మంచిగా చదువుకొని మంచి హోదాలో ఉండి ఐఏఎస్లు, ఐపీఎస్లు అన్నీ కావాలి. మీరు ఎంత చదువుకుంటే మీకు అంత ఆధిపత్యం వస్తుంది. కాబట్టి మీరు మంచిగా చదువుకొని ఉద్యోగం రావాలని కోరుకుంటున్నాను.
జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ కాలేజీ యాజమాన్యాలు ఏర్పాటు చేయడం కాలేజీ యాజమాన్యానికి ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన మీ అందరికీ కూడా, విద్యార్థులందరికీ కూడా అందరికీ దీవెనలు. మీరు మంచిగా ఉండాలని కోరుతున్నాను. బాగా చదువుకోండి. ఆల్రెడీ ఇప్పుడైతే 50% రిజర్వేషన్లకు వెళ్ళేచ్చారు. వెళ్ళిపోవడం కాకుండా రాజుగారు చెప్పిన ప్రకారంగా అంత బ్యాక్ ఏం లేదు. పెళ్లి కాగానే వాడి పట్టు, వీళ్ళు హిట్టు, దాంట్లో ఆలోచన లేదేం లేదు. జరిగేది కానీ చూపించేది కానీ సినిమాలు కానీ అన్నీ అదే స్టైల్లో ఉంది. ఇవాళ సమానంగా శాలరీసు, సమానమైన హోదా, సమానమైన పని దొరికే అవకాశం ఉంది, దొరుకుతున్నాయి. దాంట్లో ఎక్కడైనా తక్కువ ఉంటూ లేడీస్ అనేటువంటి ఎవరు లేరు. ఏదో కొద్ది మంది ఉంటే వాళ్ళకి ఆలోచన విధానం లేకపోవడం రాకపోవడం కానీ ఏమాత్రం ఆలోచన విధానం ఉన్నా సరే లక్షలాది ఉద్యోగాలు, ఏ మాల్కి పోయినా వాళ్లే ఉంటారు, ఎక్కడికి పోయినా వాళ్ళే ఉంటారు, ఏ ఆఫీస్ పోయినా వాళ్ళే ఉంటారు, ఏ బయటకు వాళ్ళే ఉంటారు. ఆ స్టేజ్లో మహిళా ఉద్యోగాలు వస్తున్నాయి కాబట్టి మీ అందరూ కూడా చదువుకొని మంచిగా ఎడ్యుకేషన్లో ఎక్సలెంట్ వచ్చేసేసి తల్లిదండ్రులు కూడా గౌరవపడే విధంగా వాళ్ళు చూసుకుంటూ మీ ఉద్యోగాలు చేసుకుంటూ మంచి భవిష్యత్తు కోరుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మీ అంతా తెలియజేసుకుంటూ.
ఇవాళ మహిళా దినోత్సవానికి వచ్చిన టీచర్స్, పిల్లలు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ మా తరపున అందరి తరపున కూడా మాట్లాడాల్సినంత కూడా మా రాజుగారు మాట్లాడింది కాబట్టి నేను అందరికీ మీ అందరికీ కంగ్రాట్స్ చెప్పుకుంటా.
మనం అందరం కూడా చూస్తున్నాం, ఫ్రెండ్స్ డే అని, వాలంటీర్స్ డే అని, ఇంకో డే అని, ఇంకో డే అని ఇట్లా పెట్టుకొని ఆ రోజు ముఖ్యంగా ఎవరి పేరు మీద ఆ డే ఉందో వాళ్ళందరినీ కూడా గుర్తు చేసుకుంటూ గౌరవించుకుంటూ ముందుకు పోతున్నాం. అట్లనే మరి 50% సమాజంలో ఉన్న మహిళలందరూ కూడా అన్ని రంగాలలో ముందుకు పోవాలని వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసేటందుకు ఈ ఉమెన్స్ డేని మరి నిర్వహించుకుంటున్నాం. మరి ఉమెన్స్ డెవలప్ కాకుంటే సొసైటీ డెవలప్ కాలేదు అని అందరం భావించాల్సి ఉంటుంది. ఈ చదువుకున్న సంఖ్య పెరగడం వల్ల అభివృద్ధిలో కూడా వాళ్ళు భాగస్వాములు అవుతారు. ఆ విధంగా ఎవరైతే ఆర్థికంగా బలంగా ఉంటారో, ఆర్థికంగా మరి ఎదుగుతారో వాళ్ళు హక్కుల్ని పొందే అవకాశం ఉంది. సమాజానికి ఉపయోగపడని వ్యక్తి ఎవరున్నా కూడా ఎంత చదువుకున్నా ఎంత సంపాదించినా కూడా ఉపయోగం లేదు అని నా ఆలోచన. నువ్వు ఎప్పుడైతే ఉపయోగపడే విధంగా తయారవుతావో నీ సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించుకోగలవు.
కూడా ప్రతి క్షణం కూడా చాలా విలువైన టైం. మరి మీ దగ్గరికి మీరు కూడా పిలిస్తే రారు. మరి మాకు మేముగా ఇక్కడికి రావడం అనేది మీరు చేసుకున్న పూర్వజన్మ సుకృతం, అది కూడా మాకు కూడా అదృష్టంగా భావించుకుంటూ అంతర్జాతీయ మహిళా దినోత్సవం కాదు, ఎప్పుడు కూడా అమ్మ ప్రతిరోజు మహిళా దినోత్సవం. మనము ఏదైతే ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మన అమ్మ పాదాలకి నమస్కారం చేసి మనం బయటకు వెళ్ళినట్లయితే మనం ఏ పనికి పోయినా కానీ అది సక్సెస్ఫుల్గా సాధిస్తామని చెప్పేసి కూడా మరి ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. రేపు మీరు కూడా రాబోయే అమ్మలే. మీ అమ్మని ఫస్ట్ గౌరవించండి, నాన్నని గౌరవించండి, గురువుని గౌరవిస్తే ఆ గురువు మీరు ఏం చేయాలో నేర్పుతాడు. ఇవాళ ప్రతి పిల్లల దగ్గర పిల్లల దగ్గర కూడా సెల్ ఫోన్స్ ఉన్నాయి కాబట్టి మీ పరీక్ష టైంలో ఆ సెల్ ఫోన్లు మీరు తక్కువ యూజ్ చేసుకోండి. మీరు ఆ సెల్ ఫోన్లు పట్టుకుంటేనేమో మనము కిందికి చూడాల్సి వస్తుంది, అదే పెన్ను పట్టుకుంటే తలెత్తుకొని చూడాల్సి వస్తుంది. మీరు ఇది గమనిస్తారని చెప్పేసి మేము చెప్పిన విషయాలు కూడా కనీసం ఒక్కొక్కరు చెప్పిన ఒక్క మాట పాటిస్తే నిజంగా మీ లైఫ్లో సక్సెస్ఫుల్. అమ్మకి మీరు కావాలి దండం పెట్టి వచ్చి సాయంత్రం మీరు కలవండి, కలిసి చెప్పండి. ఆ అమ్మ ఎంత సంతోషపడుతుందంటే ఆ సంతోషానికి మనం లక్ష రూపాయలు ఇచ్చినా కానీ ఆ సంతోషం తీరవలేము. మరి ఈ అవకాశం మాకు కల్పించినందుకు మరి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.